అండి, నిన్న అసెంబ్లీలో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. పవన్ కళ్యాణ్ బోండా ఉమకి యాక్చువల్గా వాళ్ళకిద్దరికి ఫస్ట్ నుంచి పడదా లేకుంటే ఏంటో తెలియదు కానీ పవన్ కళ్యాణే ప్రశ్నించారు. యాక్చువల్గా డిప్యూటీ సీఎం ఇప్పుడు పొత్తులో ఉన్నాడు ఆయన, అలాంటి డిప్యూటీ సీఎంకి ప్రశ్నించారు. ఒక రకంగా చెప్పాలంటే ఆయన్ని ఇరకాటంలో పెట్టే విధంగా, ఆయన్ని తక్కువ చేసే విధంగా, తక్కువ చేసి లేకుంటే ఆయన పరపతిని తక్కువ చేసే విధంగా అయితే బోండా ఉమా మాటలైతే మనకైతే క్లియర్గా కనిపించింది. ఏంటంటే యాక్చువల్గా ఆయన పర్యావరణం సంబంధించి వాటి అన్నిటి ఉంది కదా, దాని గురించి పర్యావరణ కాలుష్యం, వాటి నివారణ చర్యలు ఏం చేయాలి ఏంటి అనేది మాట్లాడుకుంటే బోండా ఉమా గారు యాక్చువల్గా ఈ పర్యావరణం సంబంధించి ఆ శాఖ దగ్గరికి వెళ్ళారంటే, వెళ్ళి అక్కడ ఉన్న కొంతమంది మాట్లాడితే ఏదున్నా సరే పవన్ కళ్యాణ్ ఇది చేయొద్దన్నారు, అది చేయొద్దన్నారు, ఏదైనా ఉంటే పవన్ కళ్యాణ్తో మాట్లాడమనండి, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడాలంటే మాకు అందుబాటులో ఉండట్లేదు ఆయన, ఇలాంటి మాటలు మాట్లాడాడండి అతను. అంటే ఏంటి దీన్ని బట్టి ఏంటి, పవన్ కళ్యాణ్ గారు తన శాఖను సరిగ్గా పనిచేయట్లేదు, లేకుంటే తన శాఖను సరిగ్గా నిర్వర్తించట్లేదు తన పనిని, లేకుంటే వాళ్ళకి అందుబాటులో ఉండట్లేదు, ఎవరైతే ఉన్నారో అధికారులు ఉంటారు కదా గవర్నమెంట్ అధికారులు, వాళ్ళకి అందుబాటులో ఉండట్లేదు మన మినిస్టరు. అలానే పవన్ కళ్యాణ్ గారు బలాదూరు తిరుగుతున్నారు తన సినిమాల కోసం, తన షూటింగ్లో బిజీగా ఉండి తన ఏదైతే శాఖలు ఉన్నాయో మినిస్టరీ, ఆ శాఖల్ని సరిగ్గా పనిచేయట్లేదని అయితే సర్టిఫికేట్ ఇస్తున్నాడు బోండా ఉమా. దీన్ని అలుసుగా తీసుకుని అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ఇంకా విజృంభిస్తూ ఉన్నారు, లేకుంటే వైసీపీ వాళ్ళు చాలా విజృంభిస్తున్నారు. ఇది ఖచ్చితంగా మరి జన సైనికులకైతే చాలా ఆగ్రహం తెప్పించింది. పవన్ కళ్యాణ్ ఎంత నిబద్ధతోటి ఎంత పట్టుదలతోటి పనిచేస్తున్నాడు, ప్రతి శాఖ గురించి అలా తెలుసుకుని చాలా ముందుకెళ్తున్నాడు. అలాంటి వ్యక్తిని మీరు ఇలా అసెంబ్లీలో అతని క్యారెక్టర్ని దిగజార్చే విధంగా మీరు మాట్లాడడం కరెక్ట్ కాదని అయితే జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి దీనిపైన మరి పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తాడో చూడాలి. కానీ ఇది ఒక పెద్ద దుమారం లాంటిది. ఎందుకంటే బోండా ఉమా చేసింది జస్ట్ పవన్ కళ్యాణ్ బిహేవియరు లేకుంటే ఆయన పట్టుదల వాటిని ప్రశ్నించే విధంగా అయితే ఉంది. మరి చూద్దాం మరి దీనిపైన పవన్ కళ్యాణ్ గారు ఎలా స్పందిస్తారా, లేకుంటే టీడీపీ ఏమన్నా అతన్ని బోండా ఉమని మందలిస్తుందా, చూద్దాం మరి ఏం జరిగిందో.